ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో CM ఇతనే, ఆధారాలతో ఎగ్జిట్ పోల్స్ విడుదల. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులే కాదు, ప్రజలు కూడా ఎన్నికల ఫలితాల కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఓటర్లు తీర్పు ఇచ్చేశారు. పార్టీలు, అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంలలోనే నిక్షిప్తమై ఉన్నాయి. జూన్ నాలుగున ఓటర్లు లెక్కింపు, అలాగే ఫలితాలను ప్రకటన అవుతుంది. అయితే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్, ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఈ ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకున్నాయి. గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగాయి. దీంతో హోరాహోరీగా పోరు సాగుతుంది. గెలుపు తమదంటే తమదేనని వైసీపీ, టీడీపీ కూటమి ధీమాతో ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందే పలు సంస్థలు ఓటర్ నాడిని పట్టే ప్రయత్నం చేస్తాయి. రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, ప్రజా మూడ్ను బట్టి పార్టీకి విజయావకాశాలు ఉన్నాయో అంచనాలు వేశాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ, టీడీపీ కూటమి ప్రదర్శన ఎలా ఉంటుంది, అలాగే ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఎంత శాతం ఓట్లు వస్తాయి, ప్రజలు ఎవరి వైపు నిలబడేలా ఉన్నారు అనేది ఇప్పటికే ప్రీపోల్ సర్వేలు వెల్లడించాయి. త్వరలోనే మే ఒకటిన సాయంత్రం ఎగ్జిట్ పోల్ సర్వేలు కూడా వెల్లడవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఓటర్ల నాడి పట్టేందుకు జీ న్యూస్ మ్యాజిస్టిక్ సర్వే చేపట్టింది. అయితే దీని ప్రకారం ఏపీ ప్రజలు మళ్లీ వైసీపీకే మద్దతుగా నిలిచారని తెలిసింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోలిస్తే సీట్లు తగ్గినా వైసీపీదే విజయమని ఈ సర్వే తేల్చింది. వైసీపీకి నలభై ఎనిమిది శాతం ఓట్లతో నూట ఇరవై రెండు సీట్లు సాధిస్తుందని, టీడీపీ కూటమి నలభై నాలుగు శాతం ఓట్లతో కేవలం యాభై మూడు స్థానాలకే పరిమితం అవుతుందని జీ న్యూస్ మ్యాట్రిజ్ సర్వే ప్రకటించింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.